మొంథా తుఫాన్ ఎదుర్కొనేందుకు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నామని మంత్రి kollu ravindra తెలిపారు. కృష్ణా జిల్లా కలెక్టరేట్లో అధికారులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. కృష్ణా జిల్లాలోని లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు మంత్రి తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ప్రజలకు కావాల్సిన ప్రాథమిక సౌకర్యాలను కల్పించామని మంత్రి kollu ravindra వివరించారు. తుఫాన్ తీరం దాటే సమయంలో అప్రమత్తంగా ఉండాలని, భారీ వర్షాలు, ఈదురుగాలులకు ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రి సూచించారు. తుఫాన్ రక్షణ చర్యలను పటిష్టంగా అమలు చేస్తున్నామని కృష్ణా జిల్లా స్పెషల్ ఆఫీసర్ ఆమ్రపాలి తెలిపారు. ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అప్రమత్తంగా ఉన్నామన్నారు.
ఎందుకంటే గత 3-4 రోజులుగా ఎక్కడ కూడా ఎవరు లీవ్ పెట్టకుండా, సెలవులు పెట్టకుండా అందరూ కూడా ప్రజల ప్రాణాలు కాపాడుతానుకున్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమం అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఆస్తి నష్టాల గురించి కూడా అంచనాలు వేసుకుని వాళ్ళని ఎలా చేయాలనేది ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎందుకంటే మనం చూసాం గతంలో కూడా హుద్హుద్ తుఫాన్ వచ్చినా, తిత్లీ తుఫాన్ వచ్చినా, మొన్న కృష్ణకు వరదలు వచ్చినా ఏ ఒక్కరూ కూడా మాకు అన్యాయం జరిగిందనో నష్టం జరిగిందనే బాధ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో. డెఫినెట్గా ఆ రకంగానే ముందుకెళ్తాం. ముందు మనుషులు ప్రాణాలను కాపాడాలా, ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండే దానికోసం చర్యలు తీసుకుంటాం.
రిలీఫ్ క్యాంప్స్ అండ్ సైక్లోన్ షెల్టర్స్ని ట్రాక్ చేస్తున్నాము. ప్లస్ మన డ్రైన్స్ బ్రీచ్, రోడ్ మీద బ్రీచ్ పాయింట్స్ కంటిన్యూస్లీ మానిటర్ చేయడానికి టీమ్స్ని అలర్ట్ చేశాము. ఐడియా ఏంటంటే ఎక్కడైనా డ్రైన్ బ్లాక్ అవ్వకుండా ఉండాలి, రోడ్ బ్రీచ్ అయితే ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా వచ్చి టీమ్స్ని డిప్లాయ్ చేయడానికి రెడీగా ఉన్నాము. ప్లస్ పవర్ కానీ పోల్స్ కానీ డిస్రప్షన్ పడిపోవటం అలాంటివి అయితే ఎలక్ట్రిసిటీ టీమ్స్ కూడా స్టాండ్ బైలో రెడీగా ఉన్నారు. సో that ఈరోజు night tomorrow we can take it forward. So broadly as of now ప్రిపేర్డ్నెస్లో we're on track, hoping for the best.